రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత, తెలంగాణ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో మోదీ మెజార్టీతో గెలిచిండు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. ఆ తర్వాత కూడా అత్యధిక మెజార్టీతో గెలిచిండు, మూడు వందల మూడు సీట్లతో. అప్పుడే నేను ఎన్నోసార్లు డిబేట్లలో పాల్గొన్నప్పుడు నా పక్కన వచ్చినటువంటి బీజేపీ నాయకుల నాయకులు వాళ్ళు డిస్కషన్ చేసుకునే మాటలు నేను విన్నాను. మాకు మూడు వందలు దాటుతాయని మాతో పాటు డిబేట్లో పాల్గొన్న వాళ్ళు ఎలా అంత పూర్తి స్థాయిలో అంచనా వేస్తారు? కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే మేము ఒక యుద్ధం చేశాం, ఈవీఎంలు బ్యాన్ చెయ్యాలి. కానీ దానికి కోర్టుకెళ్లిన ఫలితం లేకుండా పోయింది. మేము లక్షల ఉత్తరాలు రాసిన ఫలితం లేకుండా పోయింది. ప్రభుత్వం వారి చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఈవీఎంలకి సిద్ధంగా లేరు. మేము కొట్లాడుతూనే ఉన్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈవీఎం మేనేజ్మెంట్తోని మోదీ గెలుస్తున్నాడు తప్పించి అభివృద్ధితోని గెలవట్లేదు. వాళ్ళు చేసిన పని మంచి పనులు ఏవి కూడా చెప్పుకోవడానికి లేవు. కాబట్టి చెప్పుకున్న ప్రజలు తెలుసు, ప్రజలకు తెలుసు కాబట్టి రెండు సార్లు ధీమాతో గెలిచారు, భయం పడకుండా గెలిచారు. అదే నిదర్శనంగా నిన్న మాట్లాడినటువంటి అరవింద్, బాండ్ రాసిచ్చిన అరవింద్, అరవింద్ అంటే ఎవరో మనకు గుర్తొస్తుంది కదా, గుండు అరవింద్, ఎంపీ అరవింద్ బాండ్ రాసిచ్చాడు. పసుపు బోర్డు తెస్తానని బాండ్ రాసిచ్చిన అరవింద్ గురించే నేను చెప్తున్నాను. నిన్న ఏం మాట్లాడిండో ప్రెస్ మీట్లో మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. నోటాకి ఓటేసినా నాకే వస్తుంది, చేతి గుర్తుకు కాంగ్రెస్కి ఓటేసినా నాకే వస్తుంది, ఇంకే పార్టీకి ఓటేసినా కూడా బీజేపీనే గెలుస్తుంది, బీజేపీకే ఓటు పడుతుంది అన్నాడు. ఇంత బల్లగుద్ది ఇంత ఖచ్చితంగా ఒక ప్రెస్ మీట్లో పబ్లిక్లో కూర్చొని చెప్తున్నావు అని అంటే ఆ గుండె ధైర్యం వెనకాల ఉన్నటువంటి ఈవీఎంలు. ఈసారి కూడా కేంద్రంలో బీజేపీనే ఫామ్ చేస్తుంది, ఏది ఏమైనా అన్నట్టు భయపడకుండా నిస్సిగ్గుగా చెప్పినటువంటి అరవింద్తో ఈరోజు నేను అడుగుతున్నా, నోటాకి ఓటేసినా నీకెట్లా వస్తుంది, దేనికి ఓటేసినా బీజేపీకి ఎట్లా పడుతుంది? దీనికి సమాధానం చెప్పాల్సిందిగా నేను మీ బీజేపీ పార్టీని అడుగుతున్నాను. ఈ రోజు నుంచే తెలంగాణ ప్రజలు, యావత్ భారతదేశం ప్రజలు మేము ఆనాడు చెప్పిన మాట నిజమైందా లేదా, వాళ్ళ నాయకుల నుంచే నోట్లో నుంచి బయట పడిందా లేదా, ఏదైనా సరే తప్పు చేసిన వాళ్ళు ఎక్కువ కాలం దాచుకోలేరు, ఆ తప్పు ఏదో ఒక రూపంలో బయటపడుతుంది. నిన్న మొన్న బీఆర్ఎస్ నాయకులు చేసినటువంటి ఆరోపణలు మనం విన్నాం. మైనంపల్లి హనుమంతరావు హరీశ్వరరావు మీద మాట్లాడినటువంటి మాటలు, రబ్బర్ చెప్పులు ట్రంక్ పెట్టే, అదే వెల్మా హాస్టల్. మరి ఈరోజు లక్ష కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అని మాట్లాడినటువంటి మాటలు వాళ్ళ నాయకుల నోట్లో నుంచి వచ్చినాయి. అందుకనే తప్పు చేసిన వాడు డెఫినెట్గా ఎప్పుడో ఒక రోజు ఏదో ఒక రూపంలో బయటపడతారు. కాబట్టి ఈరోజు అరవింద్ రూపంలో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలుస్తున్నాము అని వారి నోట నుంచే బయటకు వచ్చినటువంటి విషయం ఈరోజు మీడియా ముఖంగా బహిరంగంగా చెప్పినటువంటి అరవింద్. కాబట్టి యావత్ ప్రజల్లారా, కాంగ్రెస్ మాట కాదు, మీ నోట మాట. మేము ఈవీఎంలను బ్యాన్ చేస్తేనే ఓటేస్తాం, ఈవీఎంలు ఖచ్చితంగా బంద్ చేయాలి, మాన్యువల్ ఓటింగ్కి వెళదాము అనే ఒక ఉద్యమం తీసుకొని రావాలి భారతదేశం ప్రజలు. మీరు కోరుకున్న నాయకులు, మీరు కోరుకున్న పార్టీ గెలవాలి అని అంటే డెఫినెట్ గా ఈ యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలాంటి దొంగలకి నిజంగా శాస్తి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం ఓటేసిన నాయకుడు గెలవాలి కానీ వారు అనుకున్న పార్టీ గెలవకుండా ఉండాలంటే డెఫినెట్ గా ఈ యుద్ధం భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలది ఉన్నది. గమనించండి ప్రజల్లారా. జై హింద్. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత, తెలంగాణ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో మోదీ మెజార్టీతో గెలిచిండు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. ఆ తర్వాత కూడా అత్యధిక మెజార్టీతో గెలిచిండు, మూడు వందల మూడు సీట్లతో. అప్పుడే నేను ఎన్నోసార్లు డిబేట్లలో పాల్గొన్నప్పుడు నా పక్కన వచ్చినటువంటి బీజేపీ నాయకుల నాయకులు వాళ్ళు డిస్కషన్ చేసుకునే మాటలు నేను విన్నాను. మాకు మూడు వందలు దాటుతాయని మాతో పాటు డిబేట్లో పాల్గొన్న వాళ్ళు ఎలా అంత పూర్తి స్థాయిలో అంచనా వేస్తారు? కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే మేము ఒక యుద్ధం చేశాం. ఈవీఎంలు బ్యాన్ చెయ్యాలి, కానీ దానికి కోర్టుకెళ్లిన ఫలితం లేకుండా పోయింది. మేము లక్షల ఉత్తరాలు రాసిన ఫలితం లేకుండా పోయింది. ప్రభుత్వం వారి చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఈవీఎంలకి సిద్ధంగా లేరు. మేము కొట్లాడుతూనే ఉన్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈవీఎం మేనేజ్మెంట్తోని మోదీ గెలుస్తున్నాడు తప్పించి అభివృద్ధితోని గెలవట్లేదు. వాళ్ళు చేసిన పని మంచి పనులు ఏవి కూడా చెప్పుకోవడానికి లేవు. కాబట్టి చెప్పుకున్న ప్రజలు తెలుసు, ప్రజలకు తెలుసు కాబట్టి రెండు సార్లు ధీమాతో గెలిచారు, భయం పడకుండా గెలిచారు. అదే నిదర్శనంగా నిన్న మాట్లాడినటువంటి అరవింద్, బాండ్ రాసిచ్చిన అరవింద్, అరవింద్ అంటే ఎవరో మనకు గుర్తొస్తుంది కదా, గుండు అరవింద్, ఎంపీ అరవింద్ బాండ్ రాసిచ్చాడు. పసుపు బోర్డు తెస్తానని బాండ్ రాసిచ్చిన అరవింద్ గురించే నేను చెప్తున్నాను. నిన్న ఏం మాట్లాడిండో ప్రెస్ మీట్లో మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. నోటాకి ఓటేసినా నాకే వస్తుంది, చేతి గుర్తుకు కాంగ్రెస్ ఓటేసినా నాకే వస్తుంది, ఇంకే పార్టీకి ఓటేసినా కూడా బీజేపీనే గెలుస్తుంది, బీజేపీకే ఓటు పడుతుంది అన్నాడు. ఇంత బల్లగుద్ది ఇంత ఖచ్చితంగా ఒక ప్రెస్ మీట్లో పబ్లిక్లో కూర్చొని చెప్తున్నావు అని అంటే ఆ గుండె ధైర్యం వెనకాల ఉన్నటువంటి ఈవీఎంలు.
ఈసారి కూడా కేంద్రంలో బీజేపీనే ఫామ్ చేస్తుంది, ఏది ఏమైనా అన్నట్టు భయపడకుండా నిస్సిగ్గుగా చెప్పినటువంటి అరవింద్తో ఈరోజు నేను అడుగుతున్నా, నోటాకి ఓటేసినా నీకెట్లా వస్తుంది? దేనికి ఓటేసినా బీజేపీకి ఎట్లా పడుతుంది? దీనికి సమాధానం చెప్పాల్సిందిగా నేను మీ బీజేపీ పార్టీని అడుగుతున్నాను. ఈ రోజు నుంచే తెలంగాణ ప్రజలు, యావత్ భారతదేశం ప్రజలు మేము ఆనాడు చెప్పిన మాట నిజమైందా లేదా, వాళ్ళ నాయకుల నుంచే నోట్లో నుంచి బయట పడిందా లేదా, ఏదైనా సరే తప్పు చేసిన వాళ్ళు ఎక్కువ కాలం దాచుకోలేరు, ఆ తప్పు ఏదో ఒక రూపంలో బయటపడుతుంది. నిన్న మొన్న బీఆర్ఎస్ నాయకులు చేసినటువంటి ఆరోపణలు మనం విన్నాం. మైనంపల్లి హనుమంతరావు హరీశ్వరరావు మీద మాట్లాడినటువంటి మాటలు, రబ్బర్ చెప్పులు ట్రంక్ పెట్టే, అదే వెల్మా హాస్టల్, మరి ఈరోజు లక్ష కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అని మాట్లాడినటువంటి మాటలు వాళ్ళ నాయకుల నోట్లో నుంచి వచ్చినాయి. అందుకనే తప్పు చేసిన వాడు డెఫినెట్గా ఎప్పుడో ఒకరోజు ఏదో ఒక రూపంలో బయటపడతారు. కాబట్టి ఈరోజు అరవింద్ రూపంలో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలుస్తున్నాము అని వారి నోట నుంచే బయటకు వచ్చినటువంటి విషయం ఈరోజు మీడియా ముఖంగా బహిరంగంగా చెప్పినటువంటి అరవింద్. కాబట్టి యావత్ ప్రజల్లారా, కాంగ్రెస్ మాట కాదు మీ నోట మాట, మేము ఈవీఎంలను బ్యాన్ చేస్తేనే ఓటేస్తాం, ఈవీఎంలు ఖచ్చితంగా బంద్ చేయాలి, మాన్యువల్ ఓటింగ్కి వెళదాము అనే ఒక ఉద్యమం తీసుకొని రావాలి భారతదేశం ప్రజలు. మీరు కోరుకున్న నాయకులు, మీరు కోరుకున్న పార్టీ గెలవాలి అని అంటే డెఫినెట్ గా ఈ యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలాంటి దొంగలకి నిజంగా శాస్తి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం ఓటేసిన నాయకుడు గెలవాలి కానీ వారనుకున్న పార్టీ గెలవకుండా ఉండాలంటే డెఫినెట్ గా ఈ యుద్ధం భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలది ఉన్నది. గమనించండి ప్రజల్లారా. జై హింద్.